Hi hello welcome to Priya home cooking. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా లడ్డూని చేయబోతున్నానండి. అదేంటంటే మల్టీగ్రెయిన్ లడ్డూని చూపించబోతున్నాను. ఈ లడ్డూని మనం దాదాపు ఒక వన్ మంత్ వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా అండ్ టేస్టీ అండ్ హెల్తీ అయిన మల్టీగ్రెయిన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు జొన్న పిండి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు మెజరింగ్ కప్తో హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు రాగి పిండి, అలాగే హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఈ పిండిల్ని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, పచ్చివాసన రాకోకుండా. మీరే ఇలా పిండి వేయించుకోకుండా మామూలుగా అవైలబుల్గా ఉంటాయి కదా రాగులు, జొన్నలు, గోధుమలు, వాటినైనా సపరేట్ సపరేట్గా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొనైనా ఈ మల్టీగ్రెయిన్ లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అలానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ఈ పిండిని. కాకపోతే మరొకసారి ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో పిండిని మొత్తం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోని ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఇదే కప్తో వన్ బై ఫోర్త్ కప్ వరకు బెల్లం తీసుకుంటున్నానండి. టోటల్గా వన్ కప్ అయితే ఫుల్ కప్పు, అలాగే అదే కప్తో వన్ బై ఫోర్త్ కప్ వరకు బెల్లము, అలాగే వన్ బై ఫోర్త్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని లో ఫ్లేమ్లో పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే ఒక బౌల్లోకి బెల్లంని పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఆ బెల్లం వాటర్ ఉంటాయి కదా, ఆ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నానండి ఈ బెల్లంని. ఇలా బెల్లంలోకి కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ పాటు అలానే వదిలేసి బెల్లం అనేది పూర్తి కరగడం స్టార్ట్ అవుతుందండి, అంటే మెల్ట్ అవ్వడం. చూసారు కదండి, ఇలా బె బెల్లం అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇలా లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకు బెల్లం పాకు అనేది వస్తుందండి, ఉంటలాగా రావాలి. బెల్లం పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఈ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ వేసుకొని ఇలా పాకునే చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం బెల్లం వాటర్ వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ సెకండ్స్ పాటు పక్కన పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ బెల్లంని ఇలా ఎలా మూవ్ చేస్తే అలా ఉంటలాగా ఫామ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలా మనం ఎలా మూవ్ చేస్తే అలా ఉంటలాగా ఫామ్ అవ్వాలి. ఇక్కడ నేను రౌండ్గా మూవ్ చేస్తున్నాను కాబట్టి మనం ఎలా మూవ్ చేస్తే అలా మూవ్ అవ్వాలి. చూసారు కదండి, ఇలా రౌండ్గా అయిపోయింది. సో మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రాగు పిండి, జొన్న పిండి, అలాగే గోధుమ పిండి, ఈ పిండిని మొత్తం వేసేసుకోవాలి. ఈ పిండిని మొత్తం వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ బెల్లం వాటర్ మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రాగి పిండి అలాగే జొన్న పిండి ఈ హెల్త్కి అయితే చాలా మంచిది. మామూలుగా రొట్టెలు చేస్తూ ఉంటారు, రొట్టెలు రాని వాళ్ళకు, రొట్టెలు తినని వాళ్ళకైతే ఈ లడ్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక two to three tablespoon వరకు నెయ్యి వేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే బెల్లం వేసాం కదా, కొంచెం స్వీట్గా కూడా ఉంటుందండి. ఇందులోకి two to three tablespoon వరకు నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ లడ్డు అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనం లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనకు లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని లడ్డుగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం గోరువెచ్చగా అనేది మనకు లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటే ఇక్కడ నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదండి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని ఈ మల్టీగ్రెయిన్ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు లడ్డు అనేది. ఎంతో టేస్టీగా హెల్తీగా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి ఈ లడ్డు అనేది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. చూసారు కదండి మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ లడ్డూనే కాకోకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ హెల్తీ లడ్డు రెసిపీస్ ఉన్నాయి. అలాగే గోధుమ పిండితోనూ, జొన్న పిండితోనూ, రాగి పిండితో కూడా ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్ ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి మల్టీగ్రెయిన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.